nellore లో అంగన్వాడీలు తమ హక్కుల కోసం ఉద్యమాన్ని ఉధృతం చేశారు. Andhra Pradesh Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో పీడీ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు. మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు టీడీపీ మహిళా నాయకురాళ్లు అంగన్వాడీల సమ్మెకు మద్దతు పలికారు. అంగన్వాడీలతో పాటు టీడీపీ మహిళా నాయకురాళ్లు సమ్మెలో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తించారు. ఐదేళ్లుగా జగన్ రెడ్డిని నమ్ముకున్నందుకు అంగన్వాడీలందరూ రోడ్డు పాలయ్యారని టీడీపీ మహిళా నేతలు మండిపడ్డారు.
అమ్మ తర్వాత అమ్మ అని ఎవరినన్నా చెప్పుకోవాలంటే అంగన్వాడీ స్కూల్లో ఉండే టీచర్ అయితే ఏమి, ఆయమ్మ అయితేనేమి. అలాంటి అమ్మకి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేటప్పుడు హామీలన్నీ ఇచ్చేశారు. ఈ రోజు వాళ్ళ డిమాండ్లు మామూలువి, సాధారణమైనవి, జీతం పెంచమని, రెంట్ కల్పించమని, అట్లాంటి డిమాండ్లు కూడా నెరవేర్చకుండా వాళ్ళని అన్యాయంగా నాలుగు సంవత్సరాల నుంచి నడి రోడ్డు పాలు చేసేసాడు.
గతంలో అంగన్వాడీలకు అండగా నిలిచింది teludesham ప్రభుత్వమేనని గుర్తు చేశారు. పాదయాత్రలో అంగన్వాడీలకు హామీలన్నీ ఇచ్చేసి అధికారంలోకి రాగానే వాటన్నిటిని విస్మరించిన ఘనత జగన్ రెడ్డికే దక్కుతుందని ఆరోపించారు. సాధారణ డిమాండ్లను పరిష్కరించలేని దుస్థితిలో జగన్ ప్రభుత్వం ఉండడం సిగ్గుచేటన్నారు. రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడంతో పాటు ప్రతి వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తున్నాడని జగన్ రెడ్డిపై ధ్వజమెత్తారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లన్నింటినీ పరిష్కరించాలని, లేని పక్షంలో వారి సమ్మెకు టీడీపీ అండగా నిలిచి పెద్ద ఎత్తున పోరాటానికి పూనుకుంటామని టీడీపీ మహిళా నేతలు హెచ్చరించారు.
అంగన్వాడీ టీచర్లు శాంతియుత నిరసన చేస్తూ వాళ్ళకి కావాల్సిన హక్కుల కోసం, వాళ్ళకి కావాల్సిన కనీస వేతనం కోసం ఈరోజు వీళ్ళు నిరసన చేయడం జరుగుతుంది. దానికి సంఘీభావంగా teludesham పార్టీ తరపు నుంచి నారాయణ గారి ఆదేశాల మేరకు మా మహిళలు అందరం కూడా, లీడర్లు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది.
గతంలో ఆయన ప్రతిపక్షంలో చెప్పారు, నేను రాగానే మీకు శాలరీస్ పెంచుతానని, అలాగే మీ అందరికీ కూడా ఈ అన్న అండగా ఉంటానని చెప్పినటువంటి ఈ అన్న ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నిట్టా ముంచి వాళ్ళందరినీ కూడా బంధించి చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలి. ఈరోజు అంగన్వాడీ వాళ్ళు చేసినటువంటి ఈ యొక్క నిబంధనలకి మేమందరం కూడా సంఘీభావం తెలియపరచడానికి వచ్చాము.